పోలీస్ అధికారులను కలిసిన వర్తక సంఘం సభ్యులు. వివరాల్లోకి వెళితే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్లో నూతనంగా ఏర్పడిన వర్తక సంఘం కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షులు గుండు సురేష్ ఆధ్వర్యంలో ఈ బయ్యారం సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావును, సబ్ ఇన్స్పెక్టర్ సురేష్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎక్స్ రోడ్ అభివృద్ధికి తమ వంతు సేవలు అందిస్తూనే పోలీస్ శాఖకు సహకరిస్తూ ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి చర్యలు చేపట్టబోమని అధ్యక్షులు సురేష్ గౌడ్ పోలీసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘం ఉపాధ్యక్షులు గీదసాయి, ప్రధాన కార్యదర్శి ఆకుల సత్యనారాయణ, గౌరవ సలహాదారులు వెన్న భాస్కర్ రెడ్డి, వల్లబోజు లక్ష్మణాచారి, సభ్యులు గోసంగి సురేష్, పొలిశెట్టి మోహన్, బూరా రమేష్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
అందరు వచ్చేటట్టు చూడు. లక్ష్మణ్ అట్లా. పవన్ అటు నుంచి తీ, మంచిగా. అందరు గణేష్ కనపడలేదు అంటారు.
వస్తాడు కదా, ఇప్పుడే వస్తాడు.
మళ్ళీ నువ్వు కూడా రా, పవన్ తీస్తాడు. నువ్వు కూడా అక్కడ.
నేను రావాలా?